Dear students and parents, welcome to Dr. TCS Career Guidance. Students and parents, JEE Mains 2026 so notification రాకంటే ముందే ఎన్టీఏ వెబ్సైట్ నుంచి మనకు ఒక అప్డేట్ అయితే వచ్చింది. ఆ అప్డేట్ కూడా ఏంటనేది మీకు ఇచ్చాను. ఏదైతే మీ క్యాస్ట్ సర్టిఫికేట్, అదేవిధంగా మీ ఆధార్ కార్డ్ అప్డేట్ చేసుకోవాలని చెప్పేసి ఎన్టీఏ ముందుగానే మనకి ఇన్ఫర్మేషన్ అనేది ఇచ్చిందనమాట. సో దాని గురించి ఆల్రెడీ ఒక వీడియో చేశాను నేను. అదేవిధంగా చాలామంది పేరెంట్స్ ఆ వీడియో చూసిన తర్వాత EWS certificate మీద కొన్ని డౌట్స్ ఉన్నాయని చెప్పేసి, అదేవిధంగా ఓబీసీ ఎన్సీఎల్ మీద కొన్ని డౌట్స్ ఉన్నాయని చెప్పేసి అడగడం అనేది జరిగింది. ఎవరైతే JEE mains అదేవిధంగా ఇతర ఎంట్రన్స్ ఎగ్జామ్స్ రాస్తున్నారో వాళ్ళందరికీ కూడా EWS certificate ఎవరికి వర్తిస్తుంది, దానికి ఉన్నటువంటి కండిషన్స్ ఏంటి, అది ఎప్పుడు ఇష్యూ అయితే మనకి ఉపయోగపడుతున్నటువంటి అన్ని విషయాలు కూడా ఈ వీడియో డిస్కస్ చేయబోతున్నాను. కాబట్టి ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఈ వీడియో మీకు ఏమాత్రం నచ్చినా ఉపయోగపడింది అనుకున్నా ఒక లైక్ అయితే ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. అదేవిధంగా నా గురించి నేను చెప్పినట్లయితే సో డాక్టర్ చరణ్. సో దానికంటే ముందుగా ఆల్రెడీ నేను JEE డాక్యుమెంట్స్ అంటే JEE mains apply చేయడానికి ఏ డాక్యుమెంట్స్ కావాలి అనేది ఒక వీడియో చేశాను. అది మీరు చూడకున్నట్లయితే మీరు ఒకసారి వెళ్ళి మన ప్లేలిస్ట్లో అవైలబిలిటీ ఉంది చూడండి. నెక్స్ట్ వచ్చేసి మనకి సో నా గురించి చెప్పినట్లయితే మీ అందరికీ తెలిసే ఉంటుంది, ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వారి కోసం చెప్తున్నాను అనమాట. నా పేరు డాక్టర్ చరణ్. సో నేను బీటెక్, ఎంటెక్, పిహెచ్డి ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్లో జేఎన్టీయూహెచ్ హైదరాబాద్ నుంచి చేశాను. 25 years teaching experience ఉంది. అదేవిధంగా కొన్ని సంవత్సరాలుగా ఆన్లైన్లో ఎవరికైతే స్టూడెంట్స్కి అండ్ పేరెంట్స్కి కెరియర్ గైడెన్స్ ఇస్తున్నాను అనమాట. వారి కెరియర్ సెలెక్షన్ చేసుకోవటంలో, అదేవిధంగా ఒక మంచి కాలేజీని సెలెక్ట్ చేసుకునే విధానంలో కూడా నేను స్టూడెంట్స్కి పేరెంట్స్కి గైడెన్స్ అనేది ఇస్తున్నాను. మీకు నా గైడెన్స్ కావాలనుకున్నట్లయితే ఇక్కడ డిస్ప్లే అవుతున్న నెంబర్కి జస్ట్ వాట్సాప్ మెసేజ్ పెట్టండి. అక్కడ మనం అందించేటువంటి సర్వీసెస్ వస్తాయి. వాటిలో మీకు ఏదైనా నచ్చినట్లయితే నాకు ఫోన్ చేయండి తప్ప అన్నెసరీగా చిన్న చిన్న డౌట్స్ కోసం మాత్రము ఫోన్ చేయకండి. ఎందుకంటే మీరు నన్ను అర్థం చేసుకోవాలి, అందరి ఫోన్లు ఎత్తలేను. ఇది పెయిడ్ సర్వీసెస్ కాబట్టి ఎవరికైతే ఆ పెయిడ్ సర్వీసెస్ మీరు చేయగలరో వారు మాత్రమే వాట్సాప్ మెసేజ్ చేయగలరని మనం అనమాట. ఓకే, ఇక సో గత కొన్ని సంవత్సరాలుగా మనం ఇస్తున్నటువంటి గైడెన్స్ ద్వారా వివిధ కాలేజెస్లో స్టూడెంట్స్ ఇక్కడ జాయిన్ అయ్యారనమాట. వారికి సంబంధించినటువంటి ఫోటో. నెక్స్ట్ వచ్చేసి మెయిన్ ఇంపార్టెంట్ వచ్చేసి ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ and machine learning test అనమాట. నిన్ననే మనకు ఒక ఆర్టికల్ వచ్చింది the Indian ఎక్స్ప్రెస్లో, 90% ఆఫ్ the students ఇండియాలో వారికి ఎటువంటి కెరియర్ సూటబుల్ అవుతుందో లేదో తెలుసుకోకుండానే వారు స్టడీ చేస్తున్నారు కాబట్టి ఎంప్లాయబిలిటీ స్కిల్స్ అనేవి లేవని చెప్పేసి రిపోర్ట్ రావడం జరిగింది. దాని గురించి కూడా త్వరలో మీకు వీడియో చేస్తాను. బట్ మీ స్కిల్స్ తెలుసుకుందాం అనుకున్నట్లయితే మీరు 8th class and above ఉండి ఐఐటి ఫౌండేషన్లో ఉన్న ఇయర్ 10th class complete కాబోతున్నా, ఇంటర్మీడియట్ కంప్లీట్ కాబోతున్నా మీకు ఎటువంటి కెరియర్ సూటబుల్ అవుతుంది, 10th class వాళ్ళకైతే ఎంపీసీయా బైపీసీయా, ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిన వాళ్ళకి మీకు ఏ బీటెక్ బ్రాంచ్ సూటబుల్ అవుతుంది అనేటువంటి అన్ని విషయాలు కూడా ఈ టెస్ట్ ద్వారా మనం తెలుసుకోవచ్చు. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న పేరెంట్స్ స్టూడెంట్స్ ఈ వాట్సాప్ నెంబర్కి మీరు హాయ్ అని మెసేజ్ పెట్టండి. ఇక మన వీడియోకి వెళ్ళినట్లయితే Students and parents, so category certificate గురించి మనం మాట్లాడబోయే ముందు ఇక్కడ చూసుకోండి, EWS ఎలిజిబిలిటీ క్రైటీరియా మాత్రం మనం ఖచ్చితంగా చూడాలి. సో ముందు కేటగిరీ అనమాట. అంటే చాలామంది నాకు ఫోన్ కాల్ చేసినప్పుడు కూడా చెప్పారు ఏంటంటే, సార్ మేము కూడా ఎకనామికల్ బ్యాక్వర్డే, మేము తీసుకోవచ్చా సర్టిఫికేట్ అని చెప్పి అడిగారు అనమాట. కానీ గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా మీరు జనరల్ క్యాండిడేటే ఉండాలన్నమాట. అంటే ఓపెన్ కేటగిరీకి సంబంధించిన స్టూడెంట్ అయి ఉండాలి, వారికి మాత్రమే EWS అనేది వర్తిస్తుంది. మీరు వేరే రకంగా ఎస్సీ అయినా ఎస్టీ అయినా ఓబీసీ అయినా మీరు వారికి సంబంధించిన వాళ్ళైతే మీకు EWS అనేది వర్తించదు. కాబట్టి అది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఫ్యామిలీ ఇన్కమ్ అనమాట. సో ఫ్యామిలీ ఇన్కమ్ అనేది సో 8 lakhs below ఉండాలన్నమాట. అంటే మీరు EWS కిందకి రావాలంటే మీ total family income 8 lakhs below ఉండాలి. అదేవిధంగా ఇక్కడ చూడండి, అగ్రికల్చర్ ల్యాండ్ అంటే మీకు ఏదైతే మీరు ఫార్మర్ అయినట్లయితే లేకపోతే ఫార్మర్ కాకుండా మీరు ఓపెన్ కేటగిరీ చెంది మీ దగ్గర ల్యాండ్ అనేది 5 acres కంటే ఎక్కువ ఉండకూడదు అనమాట. మీకు 5 acres కంటే ఎక్కువ ఉందంటే you are not eligible for EWS certificate. ఒకటి వచ్చేసి మీరు జనరల్ కేటగిరీ అయి ఉండాలి, రెండు వచ్చేసి మీరు మీ ఫ్యామిలీ ఇన్కమ్ అన్ని రకాల ఇన్కమ్ వచ్చేసి మీకు బిలో 8 lakhs వచ్చేసి ఉండాలి. అదేవిధంగా మీ యొక్క ల్యాండ్ అనేది 5 acres కంటే తక్కువ ఉండాలన్నమాట. 5 acres వరకు ఉండొచ్చు, అందుకంటే ఎక్కువ ఉందంటే మీకు you are not eligible for EWS. Next వచ్చేసి చూద్దాం ఇక్కడ ఫ్లాట్ అనమాట. ఫ్లాట్ ప్లాట్ రెండు గుర్తుపెట్టుకోండి. ఫ్లాట్ అంటే అపార్ట్మెంట్స్లో ఉంటుంది కదా ఆ ఫ్లాట్, అది వచ్చేసి మనకి the family residential should less than 1000 square feet in area. అంటే ఈ 1000 స్క్వేర్ ఫీట్ కంటే అదే మ్యాక్సిమం లిమిట్ అనమాట. అందుకంటే ఎక్కువ ఉన్నట్లయితే అది కూడా మీకు ఎలిజిబిలిటీ అనేది రాదు. నెక్స్ట్ వచ్చేసి plot notified municipality. So notified మున్సిపాలిటీలో అయితే మీకు లెస్ దాన్ 100 స్క్వేర్ యార్డ్స్లో ఉండాలన్నమాట. ఒకటి రెసిడెన్షియల్ ప్లాట్ అనేది 100 స్క్వేర్ యార్డ్స్ కంటే తక్కువ ఉండాలి, అంతకంటే తక్కువ ఉంటేనే మీకు సర్టిఫికేట్ ఇష్యూ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి ప్లాట్ నాన్ నోటిఫైడ్ మున్సిపాలిటీ అయితే కొంత పల్లెటూరులో అయితే మనకి 200 స్క్వేర్ యార్డ్స్ వరకు ఉన్నప్పటికీ కూడా మనకి ఎలిజిబిలిటీ ఉందన్నమాట. సో ఈ టోటల్గా మనకు ఉన్నటువంటి ఈ 6 పాయింట్స్ అనేవి eligibility criteria for getting EWS certificate. Okay, next ఇక్కడ కొన్ని పాయింట్స్ ఇచ్చారనమాట. అంటే మనం ఎట్లా మరి అందరం పోయి అప్లై చేయాలా లేదా అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏ అయితే నేను మీకు చెప్పినటువంటి ఆ 6 పాయింట్స్ని మీరు వెరిఫై చేసుకొని దానికి సంబంధించినటువంటి ఎలిజిబిలిటీ మీకు వచ్చినట్లయితే మీరు ప్రాసెస్ని స్టార్ట్ చేయొచ్చు. ఇక్కడ డాక్యుమెంట్స్ కూడా మనకు అవసరం ఉంటాయి అనమాట. అంటే అప్లై చేయాలనుకున్నప్పుడు మనకి డాక్యుమెంట్స్ అవసరం ఉంటాయి. ఏం డాక్యుమెంట్స్ ఉంటాయంటే ఆధార్ కార్డు కావచ్చు, లేకపోతే ఓటర్ ఐడి కార్డు కావచ్చు, మీకు ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా కావాలన్నమాట. ఏదైతే నేను చెప్పినటువంటి ఎకర్స్ 5 ఎకర్స్ కంటే తక్కువ ఉండాలి, ఇన్కమ్ అనేది మీకు 8 lakhs కంటే బిలో ఉండాలి. కాబట్టి సో ఇన్కమ్ సర్టిఫికేట్ కావాలి. మీకు బ్యాంక్ స్టేట్మెంట్ కూడా అడుగుతారు అనమాట. ఆ బ్యాంక్ స్టేట్మెంట్ కూడా తీసుకొని వెళ్ళిపోయి మీకు ఎసెట్ ప్రూఫ్ అనమాట. అంటే మీకు మీ పేరు మీద ఏమేమి ల్యాండ్స్ ఉన్నాయి ఏందనేది ఎసెట్ ప్రూఫ్ కూడా అన్నీ తీసుకొని మీరు వెళ్ళి అప్లై చేయాల్సి ఉంటుంది. మనకి ఆంధ్రాలో కానీ తెలంగాణలో కానీ మనకి తహసీల్దార్, ఎంఆర్ఓ వీళ్ళు అనేది మనకి ఈ సర్టిఫికేట్ అనేది ఇష్యూ చేస్తున్నారు. కాబట్టి మీరు సచివాలయంకి వెళ్ళి ఇంకా డౌట్స్ ఉంటే అక్కడ అడగొచ్చు, లేకపోతే తెలంగాణలో అయితే ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి మీరు ఈ డౌట్స్ అన్నీ క్లారిఫై చేసుకోవచ్చు అనమాట. ఓకే, ఇక మీకు సర్టిఫికేట్ format చూసుకున్నట్లయితే ఈ certificate format soft copy link అనేది నేను డిస్క్రిప్షన్లో మీకు ఇస్తాను. ఏదంటే JEE mains కానీ అడ్వాన్స్ కానీ రెండింటికి పనికొస్తున్నది. ఆ సాఫ్ట్ కాపీ లింక్ అనేది ఇస్తాను, దాన్ని మీరు డౌన్లోడ్ చేసుకోండి. లేదంటే మీరు డైరెక్ట్గా గూగుల్లోకి వెళ్ళి మీరు EWS certificate JEE format అంటే మీకు వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా ఉంటుంది. ఎవరైతే స్టూడెంట్ చాలామంది డౌట్ ఉందంటే సార్ ఎప్పటి వరకు మనం తీసుకోవాలి సర్టిఫికేట్ అంటున్నారు. దీని వ్యాలిడిటీ వచ్చేసి 1 ఇయరే. కాబట్టి మీరు ఇప్పుడు JEE 2026కి మీరు అప్లై చేయబోతున్నారు. కాబట్టి ఎవరైతే ఏప్రిల్ 1, 2025 తర్వాత తీసుకున్నటువంటి EWS certificate అయితే అది మీకు JEE mains apply చేయడానికి పనికొస్తుంది. ఈవెన్ అడ్వాన్స్ అప్లై చేయడానికి కూడా పనికొస్తుంది. కాబట్టి ఆల్రెడీ ఎవరైతే ఏప్రిల్ 1, 2025 తర్వాత EWS certificates తీసుకున్నారో మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, మీరు ఆ సర్టిఫికేట్స్ మీరు అప్లై చేయొచ్చు అనమాట. ఒకవేళ మీకు మంచిగా JEE మెయిన్స్లో ర్యాంక్ వచ్చింది అనుకోండి, అడ్వాన్స్లో కూడా ర్యాంక్ వచ్చింది అనుకోండి, మళ్ళీ ఏప్రిల్ 1, 2026 తర్వాత మళ్ళీ మీరు సర్టిఫికేట్ అనేది తీసుకోవాలన్నమాట. ఇది ఒకటి మీరు గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇంకా ఏమేమి సర్టిఫికేట్స్ కావాలి ఏందనేది ఆల్రెడీ చెప్పాను, మీకు వీడియో చేశాను కాబట్టి. ఇవే కాకుండా మీకు వచ్చేసి ఆధార్ కార్డు అప్డేట్ చేసుకోండి. ఎస్ఎస్సిలో ఎలా అయితే మీ పేరుందో అదేవిధంగా ఎస్ఎస్సిలో మీ పేరు, మీ ఫాదర్ పేరు, మీ డేట్ ఆఫ్ బర్త్, ఇప్పుడు సన్ ఆఫ్ అని కానీ డాటర్ ఆఫ్ అని కానీ రావట్లేదు ఆధార్ కార్డులో, కేర్ ఆఫ్ అని వస్తుంది. కాబట్టి మీరు దాని గురించి కంగారు పడకండి. ఎస్ఎస్సిలో ఎలా అయితే ఉన్నాయో అదేవిధంగా ఆధార్ కార్డులో పెట్టుకోండి. మీ ఆధార్ కార్డు ఫోటోను కూడా అప్డేట్ చేసుకోండి. మ్యాక్సిమం 1 వీక్లో అయిపోతుంది. మీకు అక్టోబర్ చివరి వారంలో నోటిఫికేషన్ రిలీజ్ అవుతుంది. నవంబర్లో మనకి ఆన్లైన్ అప్లికేషన్ సబ్మిట్ చేయమంటారు. అక్కడ నుంచి ఒక 20 to 25 days time ఉంటుంది కాబట్టి ఈలోపు మీరు అప్లై చేసుకోవచ్చు. ఫర్దర్గా నా గైడెన్స్ కావాలనుకున్నట్లయితే ఈ డిస్ప్లే అవుతున్నటువంటి వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ పెట్టి మీకు నచ్చినట్లయితే ఆ యొక్క గైడెన్స్ తీసుకోవచ్చు అనమాట. సో ఈ వీడియో ఉపయోగపడింది అనుకుంటూ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Have a nice day. All the best for your bright future.